డిసెంబర్ మూడు అరుణాచలం కార్తీక దీపం. దాదాపు యాభై లక్ష మంది వచ్చే అవకాశం ఉందని అరుణాచలం ఆలయ నిర్వాహకులు అంచనా వేస్తున్నారట. రక్షణ కోసం పదిహేను వేల మంది దాకా పోలీసులని ప్రభుత్వం మోహరించిందని విన్నాము. ప్రభుత్వం, నిర్వాహకులు ఇంత కష్టపడుతున్నారు, మరి మన వంతు మనం కూడా చేయాలిగా. అందువల్ల స్త్రీలు, పిల్లలు, వృద్ధులు, చివరికి మీరు కూడా ఇంటి పట్టునే ఉండి టీవీలో కార్తీక దీపం దర్శనం చేసుకోండి. కార్తీక దీపం దర్శనం ముఖ్యం. టీవీలో చేసుకున్నా ప్రత్యక్షంగా చేసుకున్నా ఫలితం ఒకటే. పూర్వకాలంలో టీవీ లైవ్లు లేవు కనుక అందరూ పరుగులు తీసేవారు. ఇప్పుడు అన్నీ ఉన్నాయి కనుక హాయిగా టీవీలో చూసి నమస్కరించుకోండి. రేపు నండూరి గారు ఆయన కుటుంబము కూడా ఉన్న చోటునే ఉండి టీవీలో లైవ్ చూస్తారు. ఒక రెండు వారాలైతే అరుణాచలంలో రద్దీ తగ్గిపోతుంది. అప్పుడు వెళ్ళండి. రద్దీలో మన క్షేమాన్ని చూసే బాధ్యత శివయ్య భుజాలపైన వేయద్దు. మన క్షేమాన్ని మనమే చూసుకుంటూనే ఇంటి పట్టున ఉండి కార్తీక దీపం దర్శించుకుందాం. రద్దీలోంచి మనల్ని మన కుటుంబాన్ని కాపాడుకుందాం. సదా మీ క్షేమాన్ని వాంఛిస్తూ నమః శివాయ.